ఈదురుగాలులతో కూడిన వానలకు పొలంలో చేతికొచ్చే దశలో ఉన్న వరి పైరు నేలవాలింది. కొనుగోలు కేంద్రాల్లో అమ్మకానికి తెచ్చిన ధాన్యం తడిసి ముద్దయింది. ఆరుగాలం కష్టం వరద పాలైందని అన్నదాత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలంటూ పలు ప్రాంతాల్లో రోడ్డెక్కి నిరసన తెలిపారు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి వ్యవసాయ మార్కెట్ యార్డులో ధాన్యం తడిసి ముద్దయింది. రెండు వేల క్వింటాళ్ల ధాన్యం కొనుగోలుకు సిద్ధంగా ఉందని తేమ పేరుతో నిర్వాహకులు కొర్రీలు పెడుతున్నారని రైతులు చెబుతున్నారు. ప్రభుత్వం కనికరించి కొనుగోళ్లు తొందరగా పూర్తి చేయాలని వేడుకుంటున్నారు.
కుప్పలు చేస్తున్నాం, మళ్ళీ తేమవుతున్నాయి. మ్యాచ్ మూడు సార్లు వచ్చిండ్రు, చూస్తుర్రు, పోతుర్రు, కానీ పాస్ అయితే వేయలేరు. మాకు బాగా ఇబ్బంది అవుతున్నారు. దయచేసి మా వడ్లు జల్దీ కొనుగోలు చేయగలరు.
ఇప్పటికి వారం పది రోజులు అవుతుంది మేము అడ్లను తీసుకొచ్చి. ఇప్పటికి సుద్ధా పాసింగ్ రెండు సార్లు చూసిండు. అయినోళ్ళకి అయినోళ్ళకి సంచులు ఇస్తుండు, కానోళ్ళని అందరినీ ఇట్లనే ఉంచుతుర్రు. ఈ సంచులు గోదాంలో పెట్టుకొని సుద్ధా సంచులు ఇత్తలేరు. పది రోజులకు ఎక్కైతుంది మేము ఇక్కడ నెరవాడ పట్టి పండించిన దానికంటే మేము అమ్ముకునటానికే చాలా అవస్థలు అవుతున్నాయి.
ఇది వరకు కనీసం అంటే పాసింగ్ అన్నది ఎప్పుడు చూసినా కానీ ఇరవై పదిహేను ఇరవై ముప్పై వస్తుంది అంటున్నారు. కానీ ఇప్పుడు నిన్న వర్షం పడి మొత్తం తడిసిపోయినాయి. వీటిని ఏం చేసుడు? మేము బాధ బాగా బాధలు ఉన్నాం ఇప్పుడు ఈ అడ్లతోని. ఇప్పుడు మేము బేడవద్దు మీ అడ్లని, తడిసిన అడ్లని.
పెద్దపల్లి జిల్లా మంథని, ముత్తారం, రామగిరి, కమాన్పూరు మండలాల్లో ధాన్యం నీళ్లల్లో తడిసిపోయింది. టార్పాలిన్లు కప్పినప్పటికీ లాభం లేకుండా పోయింది. తడిసిన ధాన్యాన్ని తరుగు కోత లేకుండా ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని రైతులు విజ్ఞప్తి చేశారు. ధాన్యం వెంటనే కొనాలనే డిమాండ్తో యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరులో రైతులు రాస్తారోకో నిర్వహించారు. రాకపోకలకు గంటల పాటు అంతరాయం కలిగింది. తడిచిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ మెదక్ జిల్లా రామాయంపేటలో రైతులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. నెల రోజులవుతున్నా వడ్లు కొనే నాథుడే లేడని ఆవేదన వ్యక్తం చేశారు. రాస్తారోకోతో గంటపాటు ట్రాఫిక్ స్తంభించింది. పాపన్నపేట మండలం మిన్పూర్లోనూ రైతులు ధర్నా చేశారు. వర్షంతో నష్టపోయిన రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని డీబీఎఫ్ జాతీయ కార్యదర్శి శంకర్ కోరారు. మిరుదొడ్డి మండలం లింగుపల్లి ఐకేపీ కేంద్రంలో తడిసిన వడ్లు చూసి ఆవేదన వ్యక్తం చేశారు. ధాన్యం కొనుగోళ్లు వేగవంతం చేయాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల జిల్లా రాయికల్ మండలం మైతాపూర్లో రైతులు రోడ్డు ఎక్కారు.
ఇప్పుడు ఒకటే కాంట జరుగుతుంది కదా, ఈ కాంటలని పెంచి హమాలి పెంచి ఒక పది రోజుల లోపల బీట్ మొత్తం ఖాళీ చేయించాలనేది మా ముఖ్య ఉద్దేశం. ఇందుకు కూర్చోవడానికి కారణం కూడా అదే.
అడ్ల కుప్పలు పోసి ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఒక నూట యాభై కుప్పల లెక్కలకు యాభై కుప్పలు పోయినాయి, ఇంకా నూట ఇరవై కుప్పలు ఉన్నాయి.
ఈ ఎనిమిది రోజులలో పోకపోతే వర్షాలు వస్తాయి. వర్షాలు వచ్చినాక అడ్లు నానుతాయి. నాయనాక నాయనాయి మొలక వచ్చినాయి అని చెప్పి మళ్ళీ తిప్పలు పెడతారు.
కామారెడ్డి నియోజకవర్గంలో కురిసిన అకాల వర్షం అన్నదాతల్ని ఆగమాగం చేసింది. బిక్కనూరు, దోమకొండ, బీబీపేట, మాచారెడ్డి, పాల్వంచలోని కల్లాల్లో నీరు చేరి రైతులు అష్టకష్టాలు పడుతున్నారు. రైతులు రోడ్డుపై ఆరబెట్టిన ధాన్యం వరదకు కొట్టుకుపోయింది. కొనుగోళ్లలో జాప్యంతో వడ్లు మొలకలొస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
వారం రోజులు అవుతుంది వడ్లు తీసుకొచ్చి. మొన్నటి వానకు సగం వడ్లు కొట్టుకుపోయినాయి. మాకు కప్పుకోనికి, వడ్ల మీద కప్పుకోనికి కూడా కవర్లు కూడా ఇస్తారు, ఇవ్వడం లేవు.
అకాల వర్షంకు వడ్లు కొట్టుకుపోయినాయి. వర్షం దీనికి ఎలాంటి కటింగ్ లేకుండా జల్దీ కాంట చేయాలని మేము పది రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాం. వర్షం చాలా ఇబ్బంది చేస్తుంది. ఏర్పడకుండా రావడం వలన ఎన్ని తాడ్పత్రిలు ఇచ్చినా కానీ తడవడం జరిగింది. తడవడం, కొట్టుకుపోవడం జరిగింది. దీనికి పరిష్కారం ఏదైనా చూపించి రెండు రోజుల ధాన్యం కొనుగోలు చేయాలని మేము కోరుకుంటున్నాం.
కామారెడ్డి జిల్లా బీబీపేటలో డీసీఎంఎస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డిని రైతులు అడ్డుకున్నారు. ధాన్యం కొనుగోళ్లలో జాప్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వడ్లు తెచ్చి ఇరవై ఐదు రోజులవుతున్నా ఇంకా కొనుగోలు చేయడం లేదన్నారు. రైతులు అధైర్యపడొద్దని కామారెడ్డి భాజపా ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి భరోసానిచ్చారు. ఎన్నికల కోడ్ వల్ల అధికారులతో సమావేశం పెట్టలేకపోతున్నామన్నారు. కలెక్టర్కు వినతిపత్రం ఇచ్చామని, ఈసీకి కూడా లేఖ రాసి సమస్య పరిష్కరిస్తామని తెలిపారు. బెల్లంపల్లి మండలంలోని చంద్రవెల్లి, చాకేపల్లి, బట్వాన్పల్లి, పెరుకుపల్లిలో అకాల వర్షానికి తడిచిన వరిధాన్యాన్ని మంచిర్యాల జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ పరిశీలించారు. చివరి గింజ వరకు ధాన్యం కొనుగోలు చేస్తామని రైతులకు హామీ ఇచ్చారు.